అతను ఐదు సంవత్సరాల వయసులోనే తండ్రిని పోగొట్టుకున్నాడు. పది సంవత్సరాల వయసులో కష్టపడి పనిచేయవలసి వచ్చింది. పూట గడవక తల్లి కుట్టు మిషన్ కుడుతూ ఉండేది. తన తోబుట్టువులను పోషించటానికి ఆ చిన్న పిల్లవాడు తానే వంట చేయవలసి వచ్చేది. పదమూడు సంవత్సరాల వయసులో కూలీ నాలీ చేస్తూ జీవించేవాడు. సరిగా చదవటం లేదని పదిహేను పదహారు సంవత్సరాల వయసులో స్కూల్లో నుండి గెంటివేశారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఒక అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఒక బిడ్డను కన్నాడు. ఏమైందో ఏమో, తనను పెళ్లి చేసుకున్న భార్య తనను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. అతని హృదయం పగిలిపోయింది, గుండె ముక్కలైంది. ఆ తరువాత బ్రతుకు తెరువు కోసం ఎన్ని ప్రయత్నాలు చేశాడో. రైలు గేటు దగ్గర కాపలా కాసేవాడిగా ఉద్యోగం మొదలుపెట్టాడు. కొన్ని రోజులకే ఆ ఉద్యోగం నుండి తీసేశారు. ఒక సేల్స్ మ్యాన్గా తన ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఓడిపోయాడు. లా చదువుదాం అనుకున్నాడు. పరీక్ష రాశాడు, ఫెయిల్ అయిపోయాడు. లైఫ్ ఇన్సూరెన్స్ వారు ఒక ఉద్యోగం ఇస్తే అది చేస్తున్నాడు. కానీ కొంతకాలానికి అందులో కూడా ఓడిపోయాడు. ఇంకా చివరకు ఆర్మీలో జాయిన్ అయ్యాడు. అతని యొక్క వయసు తప్పు అని తెలిసి ఆర్మీలో నుండి బయటకు గెంటేశారు. ఓటమి తరువాత ఓటమి. బ్రతకటం చేతకాలేదు. బ్రతుకు భారమైపోయింది. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఆ తరువాత తన భార్యను బ్రతిమలాడి మరలా తెచ్చుకున్నాడు. పిల్లల్ని కన్నాడు. వారిని పోషించటం చాలా కష్టమైంది. చివరికి అపజయ భారంతోనే, ఓటమితోనే సంవత్సరాలు గడిచిపోతున్నాయి. అరవై ఐదు సంవత్సరాలు వచ్చేశాయి. రిటైర్డ్ అవ్వవలసినటువంటి సమయం. తన పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళు స్థిరపడి పిల్లలను కంటే మనవళ్లను మనవరాళ్లను ఎత్తుకోవలసిన వయసు, వారితో ఆడుకోవలసిన సమయం. కానీ దానికి కూడా తాను నోచుకోలేకపోయాడు. అరవై ఐదు సంవత్సరాల వయసులో వృద్ధాప్యంలో బ్రతకటం చేతకాక, బ్రతకటానికి ఏ వీలు లేక అతడు ఒక నిర్ణయానికి వచ్చేశాడు, చచ్చిపోవాలి అని. చనిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. కానీ తన జీవితంలో ఒక అద్భుతం జరిగింది. నా జీవితంలో ఏదైతే సాధించాలి అనుకున్నానో అది సాధించలేకపోయాను అని ఒక పుస్తకం తీసుకున్నాడు, ఒక పెన్ను తీసుకున్నాడు. అసలు నేను ఏం చేయగలను, నాకు ఏం చేతనవుతుంది, అసలు నాలో ఉన్నటువంటి నైపుణ్యత ఏంటి, ఒకవేళ బ్రతికితే ఏం సాధించగలను, ఏం చేయగలను అని ఆలోచించాడు. తనకు తెలియకుండానే తన హస్తం కుకింగ్ అని ఒక మాట రాసింది.
నిజమే, పది సంవత్సరాల వయసులో తల్లి కుట్టు మిషన్ మీద బట్టలు కుడుతూ ఉన్నప్పుడు తన తోబుట్టువులకు అతడే వంట చేసి పెట్టేవాడు. బహు చిన్న వయసులో వంట చేయడం నేర్చుకున్నాడు. చచ్చిపోవాలి అని తీర్మానం తీసుకున్న వ్యక్తి ఒక నిర్ణయం తీసుకున్నాడు, నా జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తాను. అరవై ఐదు సంవత్సరాల వయసులో తన జీవితాన్ని మళ్ళీ ప్రారంభించాడు. తాను ఏదైతే చేయగలను అనుకున్నాడో దాన్నే చేయటం మొదలుపెట్టాడు. ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరాడు. బహుకోటీశ్వరుడుగా ప్రపంచంలో నిలిచాడు. అరవై ఐదు సంవత్సరాల వయసులో ఆత్మహత్య చేసుకోవాలి అని ఆశించిన ఆ వ్యక్తి ఒకరోజు ఒక సేవకుడిని కలిశాడు. ఆ సేవకుడు మాట్లాడుతూ, నీ జీవితం ఓటమి పాలైపోయింది, ఏమీ సాధించలేకపోయావు, కానీ నీ జీవితాన్ని ఆశ్చర్యకరంగా మార్చగలిగిన, ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడున్నాడు. ఆ దేవునికి నీ జీవితాన్ని అప్పగిస్తే నీ జీవితం అద్భుతంగా ఆశీర్వాదకరంగా మారుతుంది అని అన్నప్పుడు ఆ వ్యక్తి అన్న మాట, నా నోరు సరైంది కాదు కదా. అతనికున్న వీక్నెస్ ఏంటంటే కనిపించిన ప్రతి ఒక్కరిని శపించటం, శాపనార్థాలు పెట్టటం, చిరాకు పడటం, ఇష్టం వచ్చినట్లు తిట్టడం అతని అలవాటు. అతను ఆ సేవకునికి తన రెండు చేతులు జోడించి, ఇలాంటి వాణ్ణి కూడా నువ్వు చెప్పే దేవుడు క్షమిస్తాడా అని అడుగుతాడు. ఖచ్చితంగా క్షమిస్తాడు అని ఆ సేవకుడు సమాధానమిస్తాడు. అయితే ఆ దేవునికి నా జీవితాన్ని అప్పగిస్తా, నా జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తా అని తన జీవితాన్ని యేసయ్యకు అప్పగించాడు. తన జీవితాన్ని నూతనంగా మరలా ప్రారంభించాడు. ఆరు వేల రూపాయలు అప్పు తీసుకొని కోడి మాంసాన్ని కొని విచిత్రమైన తన నైపుణ్యతను కలిపి చక్కగా ఫ్రై చేసి ఫ్రైడ్ చికెన్ని అమ్మటం మొదలుపెట్టాడు. అతను ప్రారంభించిన ప్రాంతం పేరు కెంటకీ. అందుకే దానికి kentucky fried chicken అనే పేరు వచ్చింది. దానిని ప్రారంభించిన వ్యక్తి colonel Harland Sanders. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా kfc రెస్టారెంట్ మనకు కనిపిస్తుంది. అరవై ఐదు సంవత్సరాల వయసులో దేవునిపై ఆధారపడి తన జీవితానికి దేవునికి సమర్పించి తాను తీసుకున్నటువంటి నిర్ణయమే అతనిని గొప్ప స్థాయికి చేర్చింది. అరవై ఐదు సంవత్సరాల వయసులో చనిపోవాలి అనుకున్న వ్యక్తిని ప్రపంచాన్నే శాసించే విధంగా దేవుడు ఆశీర్వదించాడు. ఈ భూమి మీద మహా గొప్ప వ్యక్తిగా ప్రపంచమంతా తెలిసేలాగా దేవుడు ఆ వ్యక్తిని నిలబెట్టాడు. శూన్యంలో సృష్టిని చేసిన దేవుడు ఏ ఆధారం లేని చోట కార్యాన్ని జరిగించగలడు.